తెలంగాణ వ్యాప్తంగా aasara pension డబ్బులు పెంపు కోసం ఎదురు చూస్తున్న ప్రజలు. ఎందుకంటే మనం చూసుకుంటే పండగ తర్వాత అనేక పథకాలు అయితే ఇస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే దాంతోపాటు రైతు భరోసా సాయం చేస్తున్నారు, కొత్త ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇలా అన్నీ ఇచ్చినప్పుడు ముఖ్యంగా ఆసరా పెన్షన్ ముఖ్యంగా, ఎందుకంటే ఎన్నికల్లో అతి ముఖ్యమైన హామీ ఆసరా పెన్షన్ డబ్బులు పెంపు అనమాట. వికలాంగులకు 6,000, అదే దివ్యాంగులకు 6,000, సాధారణ వయోజనులకు అయితే 4,000 రూపాయలు అయితే పెంచుతామని చెప్పారు. అవి అయితే పెంచాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇవన్నీ కూడా అయిన తర్వాత ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ ఉంటుందని ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ 4 పథకాలకు అయితే అనుమతి అయితే ఇచ్చారు. ఈ 4 పూర్తయిన వెంటనే ఆసరా పెన్షన్లకు సంబంధించి కార్యక్రమం అయితే ఉంటుందని తెలుస్తుంది. అయితే మనకి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుందన్నమాట, డబ్బులు పెంచేందుకు. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.